Hello friends, Brahmamudi serial జనవరి 6th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రాజ్ కావ్య ఇద్దరు కలిసి డిజైన్ చేసిన నగల్ని అనామిక దొంగతనం చేయాలని ప్లాన్ చేస్తుంది కదా, ఈరోజు అయితే అది అమలు చేస్తుందండి. ఈరోజు ఎపిసోడ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇంటికి వచ్చిన రాజ్ కావ్యను అప్పుడే ఇంకా భోజనం ఉంటాయి, అందరూ కూర్చుంటారనమాట. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ భోజనానికి కూర్చొని అప్పుడే ఇంట్లోకి వచ్చిన రాజ్ కావ్యను కూడా భోజనం చేద్దామని పిలుస్తుంది అపర్ణ. అమ్మ మేము మధ్యాహ్నం తినలేదు, వర్క్లో పడి సాయంత్రమే తిన్నామని చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళు మాత్రం నచ్చింది బయట తిని మనకి గడ్డి పెట్టారు అని రుద్రాణి అంటుందన్నమాట. తినడానికి టైం లేక తిన్నామని చెప్తున్నారు కదా, అర్థం కాలేదని ప్రకాశం అంటాడు. వాళ్ళు నచ్చినట్లు నాటకాలు ఆడుతున్నారు, మీకు అర్థం కాలేదని ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. అయితే అందులో అర్థం కావడానికి ఏముంది, సరిగానే చెప్పారు కదా అని అంటాడు అనమాట ఆయన. అయితే మీరు తినండి, ఈ గడ్డి తినాల్సిన అవసరం మాకు లేదని చెప్పి రుద్రాణి, ధాన్యలక్ష్మి, రాహుల్ లేచి వెళ్ళిపోతారు. ఏ కూర తిన్నా కడుపు నింపుకోవడానికి కదా, ఇది ఎప్పుడు వీళ్ళకి అర్థమవుతుందని ప్రకాశం అంటాడు అనమాట. అప్పుడు స్వప్న అంటే అందరూ మీరే అర్థం చేసుకోలేరు కదా అంకుల్ అని స్వప్న అంటుంది. మా బావకు అప్పుడు ఇందిరాదేవి గారు ఇలా అంటారనమాట. మా బావకు అలా అయినప్పటి నుంచి ఇంట్లో మనుషులు మారుతున్నారు, దూరం అయిపోతున్నారు అని అంటుంది ఇందిరాదేవి. కనీసం కావ్య రాజైనా అర్థం చేసుకుని ప్రవర్తిస్తారు అనుకుంటే వాళ్ళు కూడా ఏం పట్టనట్లు వెళ్తున్నారు, ఇంకా ఈ ఇంట్లో ఎన్ని చూడాలని బాధగా అంటుందన్నమాట బామ్మగారు. ఇంకా తెల్లారుతుంది అనమాట. తెల్లారిన తర్వాత మరుసటి రోజు ఆఫీస్లో చేయించిన నగలన్నీ చూసి డిజైన్ సూపర్గా ఉన్నాయి, దీని క్రెడిట్ నీకే సొంతం అని చెప్పి కావ్యకు రాజ్ చెప్తాడు. దాంతో అంతా కంగ్రాట్స్ చెప్తారనమాట. ఇది మనకు నచ్చడం కాదు, జగదీష్ సార్కి నచ్చాలని కావ్య అంటుంది. మనం ఆల్రెడీ సక్సెస్ అయ్యాం, జగదీష్ గారికి కూడా నచ్చుతాయి చూడని రాజు అంటాడు అనమాట. ఒక సెక్యూరిటీ ఇన్ఛార్జిని పిలిచి అందరూ సెక్యూరిటీ డ్యూటీలో ఉండాలి, ఎవరూ పడుకోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి లాకర్లో పెట్టిస్తాడు రాజ్. కీస్ ఇచ్చి లాక్ చేయిస్తాడు. లాక్ చేసి కీస్ రాజ్కి ఇస్తారనమాట సెక్యూరిటీ ఇన్ఛార్జ్. ఇంకోవైపు అనామిక డ్రింక్ని కంగారుగా లాగేసుకొని సామాన్ తాగుతాడనమాట. అప్పుడు అనామిక ఇలా అంటుంది, కావాలంటే ఇంకో పెగ్గిచ్చేదాన్ని కదా అని అనామిక అంటే, ఇందులో నువ్వు పాయిజన్ కలిపి ఇవ్వు అని చెప్పి రాజు వాళ్ళు నాశనం చేస్తాను, వాళ్ళు కాంట్రాక్ట్ ఫినిష్ చేసి డెలివరీ ఇచ్చేస్తున్నారు, కాంట్రాక్ట్ డిజైన్స్ కావాలంటే తీసుకొచ్చి ఇచ్చాను, ఏం చేయలేకపోతున్నావు ఏంటి అని చెప్పి మర్చిపోతుంటే కూల్గా ఎలా ఉంటున్నావు అని చెప్పి సామంత్ అంటాడు అనమాట. నువ్వు ముందు అరవటం ఆపి చెప్పేది విను, నేను ఆలోచించకుండా ఏం చేయను అని నీకు కూడా తెలుసు కదా అని అనామిక అంటుంది. ఇంకా రాజు ఆఫీసులో మేనేజర్ నుంచి సెక్యూరిటీగా మారిన వ్యక్తికి అనామిక ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేసి రాజు మీద పగ తీర్చుకోవాలని ఉందా అంటే, ఉంది మేడం, కానీ ఏం చేయలేకపోతున్నానని అతను అంటాడనమాట. నేను చెప్పేది చేస్తే లైఫ్ సెటిల్ అయ్యే డబ్బు అవకాశంతో పాటు డబ్బుతో పాటు పగ కూడా తీర్చుకోవచ్చు, నేను 50 లక్షలు ఇస్తానని అనామిక అంటుంది. దానికి సరే అంటాడు సెక్యూరిటీ గార్డ్. నేను ఒక కిరీటం పంపిస్తాను, దాన్ని ఒరిజినల్ కిరీటం ప్లేస్లో పెట్టి డూప్లికేట్ నాకు అది ఒరిజినల్ నాకు ఇచ్చి డూప్లికేట్ ఆ ప్లేస్లో పెట్టు అని చెప్పి అనామిక అంటుందన్నమాట. అదేమైనా చిన్న విషయమా, సార్కి తెలిస్తే నా పని అంతే అని అతను అంటాడు. అలా జరగకుండా నేను చూస్తాను కదా, నీ లైఫ్కి ఏ రిస్క్ ఉండదని అనామిక అంటుంది. నాకు ఏం కాకుండా మీరు చూస్తారా, సరే మేడం నేను చేస్తానని ఆ సెక్యూరిటీ అంటాడనమాట. అది విన్న సామంత్, అమ్మో నువ్వు మామూలుదాని కాదు, ఇప్పుడు దాన్ని డూప్లికేట్ చేసి అక్కడ పెడతావా, దాంతో రాజు పేరు సర్వనాశనం అవుతుందని చెప్పి సామంత్ అంటాడు. ఇంకిద్దరూ సంతోషంగా డ్రింక్ తాగుతూ ఉంటారు.
ఇంకా ఆ నగలు వచ్చేసాయి, మన ఆర్డర్ కంప్లీట్ అయిపోయిందని చెప్పి రాజు ఇంకా బెడ్కి పడుకుంటాడనమాట. అప్పుడే కావ్య చాపుతుంది. ఏంటి అంటే నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటానని రాజు అంటాడు. ఇప్పుడు మనకు చాలా పనులు ఉన్నాయి, 7 వారాల నగలు ఇన్ టైంలో చేయిస్తామని చెప్పాం కదా, రేపు మిగతా 6 వారాల నగల పీపీటీ ప్రజెంట్ చేయిస్తామని చెప్పాం కదా, అది మీరు చేస్తాను అన్నారు కదా అని కావ్య అంటుంది. ఇప్పుడు నిద్ర వస్తుంది, రేపు ఉదయం చేస్తాను రాజు అంటాడు అనమాట. ఉదయం ఏది పని చేయకపోతే ఎలా అని చెప్పి అంటే ఉదయం లేకపోతే ఏం చేస్తారు, కంప్యూటర్ లేకపోతే ఏం చేస్తారు అని ఇలా క్వశ్చన్లు వేస్తుంది అనమాట. ఏది పని చేయకపోతే ఎలా అని కావ్య అంటే రాజు అరుస్తాడు అనమాట. ఇప్పుడు ఏమన్నారు, ముందు చూపుగా ఉండటం తప్ప అని కావ్య అంటుంది. వర్కహాలిక్గా ఉండాలి కానీ మరి ఇంత హాలిక్ వద్దని అంటాడనమాట రాజు. ఇది కూడా ఒక రకంగా గృహహింస కింద వస్తుంది, నేను ఒప్పుకోను, నా మీద ఏమాత్రం జాలి దయ కరుణ అభిమానం ప్రేమ ఉన్నా ఈ పూట ప్రశాంతంగా పడుకోవే, కావాలంటే నీకు నేర్పించాను కదా నువ్వు చెయ్యని రాజు అంటాడనమాట. నాకు చిన్న స్లైడ్స్ చేయడం వచ్చు కానీ కంపెనీకి ఇచ్చేంత రాదు కదండి అని కావ్య అంటుంది. అందుకే ఆగు అని రాజు పడుకుంటాడు. ఇంకా ఆఫీస్లో పరిస్థితి ఎలా ఉందని చెప్పి సెక్యూరిటీ అతనికి కాల్ చేస్తుంది కావ్య. ఎక్స్ట్రాగా సెక్యూరిటీ పెట్టమన్నా కదా అని అడుగుతుంది. ఉంది మేడం, అందరూ నిద్రపోకుండా చూసుకుంటున్నా, టెన్షన్ పడకండి అని అటు నుంచి సెక్యూరిటీ చెప్తాడనమాట. జగదీష్ గారికి రేపు ఇవ్వబోయే జ్యువెలరీ ఫైల్స్ మొత్తం మెయిల్ చేయమన్నారు కదా, మర్చిపోయాను అనుకున్న కావ్య ఉదయం చూసుకుందాం అనుకుంటుంది. సెక్యూరిటీ గార్డ్స్ అందరికీ అనామిక మాట్లాడిన వ్యక్తి టీ ఇస్తాడనమాట. దాంతో ఇంకా అంతా టీలో మత్తు మందు కల్పిస్తాడు. అందరూ నిద్రపోతారు. స్కూటీ పైన కొత్త నచ్చి డూప్లికేట్ కిరీటం ఉన్న బ్యాగ్తో పాటు లాకర్ డూప్లికేట్ కీ కూడా ఇస్తాడనమాట. నువ్వు చెప్పిన కీ ప్రకారం పర్ఫెక్ట్గా చేయించానని చెప్తాడు. దాంతో బ్యాగ్ పట్టుకొని లాకర్ రూమ్లోకి అతను వెళ్తాడు. ఇంకా డూప్లికేట్ కీతో లాకర్ ఓపెన్ చేసి ఒరిజినల్ కిరీటం తీసి డూప్లికేట్ పెట్టి లాక్ వేసేస్తాడు. అనామిక అనుకున్నట్టు చేసేస్తాడు అనమాట. కిరీటంను బ్యాగ్లో పెట్టి స్కూటీపై వచ్చిన పర్సన్కి ఇస్తాడు ఆ సెక్యూరిటీ గార్డు. ఇంకా ఆ విషయం అనామిక కాల్ చేసి చెప్తాడు. అది విన్న అనామిక శభాష్ అంటుంది. నీకు చెప్పిన డబ్బు ఇస్తాను, ఆ 50 లక్షలు నాకు పెద్ద మ్యాటర్ కాదు. రాజ్ కావ్య రోడ్డు మీద పట్టడం, కంపెనీ దివాలా తీయటం, ఆ దెబ్బతో అది నిజం కాబోతుంది, ఈ దెబ్బతో అది నిజం కాబోతుంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను సుబ్బు అంటుందన్నమాట. ఈ పేరు నీకు బాగా సూట్ అవుతుంది, నీ లైఫ్ సెట్ అయినట్లే, పండగ చేసుకో అని చెప్పి అనామిక మత్తులో సంతోషంగా కాల్ చేస్తుంది, కాల్ మాట్లాడుతుంది అనమాట. ఇంకా తర్వాత సామంతకి ముద్దు కూడా పెడుతుంది. తర్వాత రోజు ఉదయం రాజ్కి శృతి కాల్ చేసి మీటింగ్ ఒక గంట పోస్ట్ పోన్ అయిందని చెప్తుంది. దాంతో thank you అని చెప్పిన రాజ్ మళ్ళీ పడుకుంటాడు. ఇంతలో కావ్య తీసుకొచ్చిన కావ్య లేపుతుంది. 7 అవుతుంది, ఆఫీస్కి వెళ్ళాలి, మీరు చేయాల్సిన వర్క్ పెండింగ్ ఉంది, అది ఎర్లీ మార్నింగ్ చేస్తానని చెప్పారు కదా అని కావ్య చెప్తుంది అనమాట. కాసేపు కూడా పడుకొని ఇవ్వకుండా కక్ష కట్టిన దానిలో విసిగిస్తున్నావు అని చెప్పి రాజు అంటాడు. సూర్యుడి కంటే ముందు లేచి కూర్చునే మీరు ఇలా చేస్తున్నారేంటి, ఇది నిర్లక్ష్యమా బద్ధకమా అని కావ్య అంటుంది. అయినా కానీ లేవడు రాజు, లేవడు అనమాట. ఇలా కాదని చెప్పి రాజుకు చక్కిలి గింతలు పెడుతుంది కావ్య. దాంతో రాజుపై కావ్య పడుతుంది. ఒకళ్ళొకళ్ళు చూసుకుంటూ ఉంటారు. రొమాంటిక్ సీన్లు ఏమీ నడవట్లేదు కదా, అందుకని రొమాంటిక్ సీన్ పెట్టారనమాట. ఇంకా తర్వాత కావ్య కాల్ చేసి ఇంకా సీరియల్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఇది కావ్యకి కాల్ చేసి మీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా అనామిక, అందులో రాజు మాత్రమే కాకుండా నువ్వు కూడా పాలు పంచుకో అని చెప్తుందనమాట. ఇంకోవైపు కిరీటం గోల్డ్ కదని తెలిసి రాజుని ఇంతలా దిగజారుతావా నానా మాటలు అంటాడు జగదీష్. మీ తాతయ్య నా ఫ్రెండ్ అని నమ్మిస్తే అది అసలుదే మాయం చేసి దాని ప్లేస్లో డమ్మీది పెడతారా అని తిడతాడనమాట. మరి చూద్దాం కావ్య కాపాడుతుందా, ఈ సమస్య నుంచి గట్టెక్కిస్తుందా, లేదంటే రాజు ఇరుక్కుంటాడు అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.